హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. Rajagopal Reddy Karveti ప్రపంచంలోకి మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. karnataka లోని కూర్గ్ డిస్టిక్లో మనం madikeri నగరంలో ఉన్నాం. ఈ madikeri నగరంలో ఓంకారేశ్వర స్వామి temple చాలా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఓంకారేశ్వర స్వామి temple శివాలయం అన్నమాట. ఈ శివాలయం madikeri నగరంలో చాలా చాలా ప్రసిద్ధి చెందింది. చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా కూర్గ్ డిస్టిక్ వచ్చినప్పుడు ఈ madikeri నగరంలో ఓంకారేశ్వర స్వామి టెంపుల్ని ప్రతి ఒక్కరూ చూడాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ ఆలయం లోపల ఈ యొక్క ఫోటోలకు కానీ వీడియోలు కానీ పర్మిషన్ లేదు. ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మీ అందరికీ చూపించబోతున్నాను. కానీ ఆలయం లోపలికి ఈ వీడియో లేదు కాబట్టి మీరందరూ కూడా ఈ ఆలయ ప్రాంగణాన్ని, అందులో కోనేరును, చుట్టుపక్కల పర్యావరణాన్ని కూడా మీరు చూడొచ్చు. temple చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల శివాలయం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కూర్గ్ డిస్టిక్కి మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఓంకారేశ్వర స్వామి టెంపుల్ని సందర్శించండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మన వీడియోలు ప్రతి ఒక్కరికి కూడా మీరు మీ స్నేహితులకు షేర్ చేయండి. madikeri నగరం మరియు కూర్గ్ డిస్టిక్లో అనేక ప్రాంతాలను మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. Please follow the videos.